సో నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేస్తారు కదా బాలకృష్ణ గారి అఖండ టూ మూవీకి సంబంధించి టీజర్ వచ్చింది, దానికి సంబంధించి చూసేద్దాం. ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో భయ్ స్టార్టింగ్లో చూసేసుకుంటే లొకేషన్స్ అంతా కూడా బాగున్నాయి, దాంతో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఎంట్రీ బాలకృష్ణ గారి ఎంట్రీ మాత్రం సూపర్గా ఉంది. ఆ కొండల మీద నుంచి దాని తర్వాత నందిని చూపిస్తారు, ఒక షార్ట్ బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఓల్డ్ ఏజ్ లాగా లుక్ అయితే పర్ఫెక్ట్ దించేసారు భయ్. అంటే మనకి పర్ఫెక్ట్ అఖండ సీక్వెల్ లాగానే ఉంది. ఆ తెల్లగడ్డం కానీ ఓల్డ్ ఏజ్ వైబ్లో కానీ అక్కడికి ఆ స్టైల్ కానీ డైలాగ్ అయితే లేదు. నువ్వు ఆపగలుగుతావారా, నువ్వు వస్తావా అనేసి అంటారు, డైలాగ్ మాత్రం మస్తుంది భయ్. అండ్ ఇంకోటి ఏం తెలుసా భయ్, అది ఫిక్షనల్ ఇట్లా త్రిశూలం మెడకి చుట్టుకుని ఉంటే అందరూ ఫసకైపోతారు కదా పోయి అమ్మ బాలయ్య బాలయ్యనే. సో బాలయ్యకి సంబంధించింది మూవీ చాలా బాగుండేటట్టుంది. ఈ టీజర్కి ఇంత మంచిగా రెస్పాన్స్ వచ్చిందంటే మనకి ట్రైలర్కి ఎంత ఉంటుంది, మూవీకి ఎంత ఉంటుంది అనేసి చూడాల్సిందే. ఇక్కడ అది పూజలు చేసేటప్పుడు వస్తుంది కాబట్టి దీని ప్రకారం దీన్ని బేస్ చేసుకొని చూసుకుంటే నేనైతే మీకు ఒకటే చెప్పగలుగుతాను. ప్రీవియస్ అఖండ వన్లో ఏంటంటే పోయి అఖండ వన్లో మనకు మోస్ట్లీ కనిపించింది ఏంటంటే దొంగ బాబా అండ్ ఒక పొలిటీషియన్స్ కరప్ట్ పర్సన్స్ ఉంటారు లంచగొట్టి తన గుండగాలు అనేది చూపించారు. ఇంట్లోకి వచ్చేసరికి శుద్ర పూజలు, బ్లాక్ మ్యాజిక్ అంటారు, అలాంటి కాన్సెప్ట్ మీద తీసుకొస్తారంటే కనిపిస్తుంది. అండ్ దాంతో దాంతోపాటే మనకి వీళ్ళు ఉంటారు కదా, కొంచెం గన్స్ పట్టుకొని ఉంటున్నారు, సో వాళ్ళకి గుండగాళ్ళకి సపోర్ట్ ఉండేటట్టు ఉంది. సో బాగా అనిపించింది నాకైతే. ఎలివేషన్ షాట్ ఇక్కడ చాలా బాగా నచ్చింది. ఇన్ కేస్ మీరు వెయిట్ చేస్తారా అంటే పోయి ఎక్కువ రోజులు వెయిట్ చేసిన అవసరం లేదు. టీజర్లోనే మెన్షన్ చేసారు అన్నమాట అఖండ టూ ఎప్పుడు వస్తుంది అనేసి. ఇది ఎప్పుడంటే మీరు దసరా రోజు twenty fifth zero nine twenty twenty five అనమాట. సో దసరా రోజు అఖండ మూవీ అఖండ టూ మూవీ అయితే థియేటర్స్లోకి వచ్చేస్తుంది అనేసి అంటారు. మనం ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. నా ఒపీనియన్లో అవి నేనైతే ఫుల్లీ ఎక్సైటెడ్ ఉన్నాను. మూవీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఎలివేషన్ షాట్స్ కానీ, కెమెరా యాంగిల్స్ కానీ అవి చాలా బాగున్నాయి. నా ఒపీనియన్లో one of the good movies అవుతుంది అఖండ టూ. అఖండ వన్ కంటే టూ ఇంకా సూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఒకవేళ బాలయ్య గారి ఫ్యాన్స్ ఎవరైనా ఇట్లా ఈ వీడియోని చూస్తే ఇట్లా మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్ చేయండి. నాకైతే బాగా అనిపించింది, మీరేమనుకుంటే మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి. అంతే, వీడియోకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.